So everything depends on choice.
కాబట్టి ఇక్కడ ప్రతిదీ కూడా నీ ఎంపిక మీదే ఆధారపడి ఉంటుంది.
And the decisions you make determine what you'll be 10 years later.
ఇప్పుడు నీవు తీసుకునే నిర్ణయాలే 10 సంవత్సరాల తర్వాత నువ్వు ఎలా ఉంటావు అనేవి నిర్ణయిస్తాయి.
For example, Jesus said in Luke 9 and verse 23, if anyone hears my voice, rather, if anyone wants to follow me, let him take up his cross daily. Only then can he be my disciple. No one can be my disciple if he does not take up his cross, deny himself, and take up his cross every day.
ఇక్కడ లూకా 9:23లో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగా చెప్పారు, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను, లేనట్లయితే అతడు నాకు పాత్రుడు కాడు, శిష్యుడు కానేరడు అని ప్రభు చెప్పారు.
So what does that mean? That means every day I'm faced with choices.
దాని అర్థం ఏంటి? ప్రతిరోజు కూడా నేను ఎంచుకోవాల్సిన విషయాలు అనేకమైనవి ఉంటాయి.
And in those choices, I have to say no to my own will and say yes to the will of God. That is what it means to deny myself and take up the cross. That means put my self-will to death and do the will of God.
కాబట్టి ప్రతి విషయంలో కూడా నా చిత్తము కాదు ప్రభువా, నీ చిత్తమే అని నేను ఎంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదే నన్ను నేను ఉపేక్షించుకొని నా సిలువని ఎత్తుకోవటం అంటే.
Now think of a person, two people who are converted on the same day, going to the same church with the same opportunities, and they attend the same meetings. 10 years later,
మనం ఇద్దరు వ్యక్తుల్ని చూసినట్లయితే వాళ్ళు ఒకే రోజు తిరిగి జన్మించుండొచ్చు, ఒకే సంఘానికి వెళ్తూ ఉండొచ్చు, ఒకే అవకాశాలు ఉండొచ్చు, ఒకే మీటింగులకి వెళ్తూ ఉండొచ్చు. కానీ 10 సంవత్సరాల తర్వాత మనం వారిని చూసినట్లయితే
you find one is way ahead of the other person spiritually, even though they both attended the same number of meetings, attended the same church, read the same Bible, had the same opportunities. Why?
ఒకరేమో ఆత్మీయంగా ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉంటారు. వాళ్ళు ఒకే సంఘానికి వెళ్ళారు, అదే మీటింగులకి వెళ్ళారు, అదే బైబిల్ చదివారు. ఎందుకు?
Because in those 10 years, in all the different situations that these two men faced and the choices they made, one brother denied himself frequently and chose the will of God. The other one was more careless and indulged himself more often. The result is the other brother, the first one, is miles ahead of the other one spiritually.
ఈ ఇద్దరిని మనం చూసినట్లయితే ఈ 10 సంవత్సరాల్లో ఒక సహోదరుడు ఏం చేశాడంటే తన జీవితంలో ప్రతిరోజు వచ్చే విషయాల్లో తన్ను తాను ఉపేక్షించుకొని తన చిత్తమును కాదనుకొని దేవుని చిత్తాన్నే ఎంచుకున్నాడు. ఇంకొక సహోదరుడిని మనం చూసినట్లయితే తన చిత్తాన్ని ఉపేక్షించుకోకుండా ఎంతో నిర్లక్ష్యంగా ఉండి జీవిస్తూ వచ్చాడు. అందుకే ఈ సహోదరుడిని మనం చూసినట్లయితే ఎన్నో కిలోమీటర్లు ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు.
even though they both started at the same point.
వాళ్ళిద్దరూ ఒకే స్థాయి నుంచి ప్రారంభమైనా సరే
What is it that made the difference? The choices they made.
వాళ్ళిద్దరి మధ్య అంత వ్యత్యాసం ఎందుకు వచ్చింది? వాళ్ళు చేసుకున్న ఎంపికల వల్లనే.
Free will determines how holy you're going to be.
నీవు ఎంత పరిశుద్ధంగా ఉండాలి అనేది నిర్ణయించేది ఏంటంటే నీ స్వేచ్ఛాయుత చిత్తమే.
Free will is going to determine what your reward will be in heaven.
పరలోకంలో నీకు ఎటువంటి బహుమానం వస్తుందో అది ఎవరు నిర్ణయిస్తారు? నీ స్వేచ్ఛాయుత చిత్తమే.
Your choices are going to determine how close you'll be to Jesus in heaven. That is the greatest reward that God offers to man.
పరలోకంలో నీవు యేసుక్రీస్తు ప్రభుకి ఎంత సమీపంగా ఉండాలో అనేది ఎవరు నిర్ణయిస్తారు? నీ స్వేచ్ఛాయుత చిత్తమే. పరలోకంలో ప్రభువుకి సమీపంగా ఉండటమే దేవుడు ఏ మానవుడికైనా ఇవ్వగలిగిన అత్యంత గొప్ప బహుమానం.
So we see the free will that God gave to Adam is a very, very precious gift.
కాబట్టి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఆదాముకి దేవుడిచ్చిన అత్యంత ప్రశస్తమైన బహుమానం ఏంటంటే స్వేచ్ఛాయుత చిత్తము.
And to me, one of the greatest characteristics of God, which I really appreciate and have learned to value, is the fact that He allows me freedom to choose.
దేవునిలో నాకు నచ్చిన అత్యంత గొప్ప గుణలక్షణం ఏంటంటే, నేను ఎంతో ప్రశంసించేది ఏంటంటే, నేను ఎంచుకోవటానికి నాకు స్వాతంత్ర్యాన్ని దేవుడిచ్చాడు.
Now, when I'm gripped by this, it produces a result in our life.
నేను ఎప్పుడైతే ఈ సత్యం చేత పట్టబడ్డానో నా జీవితంలో కూడా ఫలం వచ్చింది దీని ద్వారా.
We become like the God we worship. If the God you worship is unholy, you become unholy.
మనము ఎవరినైతే ఆరాధన చేస్తామో మనం కూడా ఆ దేవునిలాగే ఉంటాము. నీవు ఒక అపరిశుద్ధమైన దేవుణ్ణి ఆరాధన చేస్తుంటే నీవు కూడా అపరిశుద్ధంగా ఉంటావు. ఒక పరిశుద్ధమైన దేవుణ్ణి నువ్వు ఆరాధన చేస్తుంటే నీవు కూడా పరిశుద్ధంగా ఉంటావు.
If the God you worship is holy, you become holy. In Psalm 115, it says that a man who makes idols ends up becoming like him. Psalm 115 and verse 8, those who make idols become like them.
కీర్తనలు 115:8 మనం చూస్తాం, విగ్రహములను చేయవారందరూ వాటి వంటి వారై ఉంటారు.
We become like the God we worship.
మనం ఆరాధించే దేవుడి వలె మనం కూడా అవుతాం.
So, If the God I worship, the true God, is one who gives me complete freedom to choose, it's going to make me like that in relation to my co-workers and those who work with me or under me. I will give them complete freedom.
నేను నిజ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నట్లయితే, ఆయన నాకు ఈ స్వాతంత్ర్యాన్ని ఇచ్చినట్లయితే, నేను కూడా నా తోటి పనివారికి, నా క్రింద పనిచేస్తున్న వారికి కూడా ఆ స్వాతంత్ర్యాన్ని ఇస్తాను.
I will give my brothers in the church where I'm an elder freedom to choose, and I will not sort of sit on them and control them like the cults do.
సంఘములో ఉన్న నా సహోదరులకు కూడా నేను ఒక సంఘ పెద్దగా ఉన్నట్లయితే నేనేదో వాళ్ళ మీద కూర్చొని ఈ మత శాఖలకు సంబంధించిన నాయకుల వలె నేను వారిని నియంత్రించను, కానీ వారికి స్వాతంత్ర్యాన్ని ఇస్తాను.
The people in the cults do that because they don't know the true God. They worship a false God.
ఈ మత శాఖలకు సంబంధించిన నాయకులు ఆ విధంగా చేస్తారు, నియంత్రిస్తారు. ఎందుకంటే వారు నిజమైన దేవుణ్ణి ఆరాధించరు, వారు ఈ తప్పుడు దేవుళ్ళని ఆరాధన చేస్తూ ఉంటారు.
They may call him Jesus, but it is another Jesus.
వాళ్ళు ఏదో యేసు అని పిలవచ్చు, కానీ ఆయన యేసు కాదు, మరి ఒక యేసు.
Anyone who seeks to control your life in any way has not understood the first thing about God.
నీ జీవితాన్ని ఎవరైనా కానీ ఏ విధంగా అయినా నియంత్రించడానికి చూస్తున్నట్లయితే వారికి దేవుని గురించిన ప్రాథమికమైన విషయాలు కూడా తెలియదు.
He's only understood the devil's way. Demons possess.
కేవలం అపవాది మార్గమే ఆయనకి తెలుసు, దయ్యం పట్టినట్లుగా.
Cult leaders try to possess your mind and your emotions and your will.
ఈ మత శాఖలకు సంబంధించిన నాయకులు ఏం చేస్తారు అంటే నీ మనసుని, నీ చిత్తాన్ని, నీ భావోద్వేగాల్ని నియంత్రించడానికి చూస్తారు.
But godly men will give you the freedom that Almighty God Himself gives.
సర్వశక్తివంతుడైన దేవుడే స్వాతంత్రం ఇచ్చినట్లు దైవజనులు ఏం చేస్తారంటే నీకు స్వాతంత్రాన్ని ఇస్తారు.
This is such an important principle, and if you don't understand it, you can be a prey to pastors and leaders and Christian leaders and preachers who want to control your life.
ఇది ఎంతో ప్రాముఖ్యమైన నియమం. ఒకవేళ ఈ నియమం నీకు తెలియనట్లయితే నీవు పాస్టర్లకి, క్రైస్తవ మత నాయకులకి ఒక ఎరగా వేయబడతావు.
Don't ever yield to them. That's the way of the devil.
ఆ విధంగా ఉన్న వాళ్ళకి నువ్వు ఎప్పుడూ లోబడొద్దు. అది అపవాది యొక్క మార్గం.
The Bible says in 1 Corinthians 7, you are bought with a price.
మొదటి కొరింథీ 7లో బైబిల్ ఈ విధంగా చెప్తుంది, మీరు వెలపెట్టి కొనబడిన వారు,
Do not become the slaves of men.
మనుష్యులకు మీరు దాసులుగా ఉండవద్దు.
Very, very important to remember that.
దీన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవటం ఎంతో ఎంతో ప్రాముఖ్యమైన విషయం.